శుభ శుక్రవారం అందరికీ శుభములు. నాకు ఇచ్చినటువంటి మాట నాలుగవ మాట. నాలుగో ముఖ్యంగా మూడు మాటలు వెలుగులో మాట్లాడిన మాటలు. ఈ మాట ఇక్కడి నుంచి చీకటి కమ్మివేసింది. ఒకసారి ఈ మాటకు మనము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు చదువుకుందాం ఒకసారి.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలున్నప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
ఈ మాట మాట్లాడే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరంగల దేవ, నైనా ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీ కొందనాలు, స్తోత్రములు స్తోత్రమునైనా. అవును ప్రభువా, మేము మాట్లాడుచుండగా మా మాటలనైనా మీరునైనా మాకు నైనా ఆత్మీయ బలముతో మమ్మల్ని బలపరచమని, నైనా మాట్లాడే మాకు నేను విన్న వారికి మీ వాక్యమును హృదయాల్లో భద్రపరుచుకొని మీ కృప చొప్పున నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం, ఆమేన్. ఈ మాటలో ఇదే మాట మార్కు సువార్త పదైదవ అధ్యాయము ముప్పై నాలుగులో ఉంది. దాంట్లో ఏలోయి ఏలోయి లామా సబక్తాని, సేమ్ ఇదే మాటనే ఇలాగనే ఉంది. ఈ మాటని మనము కీర్తనలు ఇరవై రెండు ఒకటిలో చూస్తే, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి అనింది. అంటే వాక్యము కొత్త నిబంధనలో మనకు ఏలి ఏలి లామా సబక్తాని అనుంది. పాత నిబంధనలో కీర్తనల్లో మనకేమనుందంటే నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి. అంటే ఇంతకు ముందే ఇది అయిపోయింది. తర్వాత యెషయా గ్రంథములో ఒక్కసారి చూస్తే యాభై నాలుగవ అధ్యాయము యాభై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము
నిమిషమాత్రం నేను నిన్ను దర్శించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
చదవాలమ్మ. మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాటల్లో చాలా పెద్ద అర్థాలు. ఇక్కడ ఏలి ఏలి లామా సబక్తాని ఈ మాట క్రీస్తు పలికినటువంటి మాట. ఈ భాష అరమేయిక్ భాష. అరమేయిక్ భాషలో మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ సిలువ వేసబడిన వాళ్ళు ఏలి అని పిలుస్తున్నారు అని హాస్యమాడినటువంటి మాట. ఈ మాటకు అర్థము ఏలి ఏలి, నా దేవా నా దేవా, లామా నన్నెందుకు సబక్తాని, చెయ్యి విడిచితివి అని అర్థం. ఈ మాట అనేటప్పటికి ఒకసారి మనం చూసుకుంటే అక్కడున్న వాతావరణము ఏ విధంగా ఉందంటే, ఇక్కడ మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు సిలువ వేయబడినటువంటి సమయము ఆ రోజు శుక్రవారమే. ఉదయం తొమ్మిది గంటలు మొదలుకొని మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారుగా ప్రభువు ఆరు గంటలు నరకయతన అనుభవించినాడు. రక్తం కార్చబడినవి, తర్వాత ఉమ్మి వేయబడినటువంటి రక్తస్థితమైనటువంటి బట్టల్ని చించి వేయబడినటువంటి సమయము, సిలువ వేయబడినటువంటి ప్రభువు అంటే ఆ మధ్యాహ్న సమయములో ఎండలో భయంకరమైనటువంటి ఆ విధములో ప్రకృతి కూడా ఏమైపోయిందంటే చూడలేకపోయింది. అందుకని ఆ దేశమంతటా అనింది చీకటి కమ్మింది. చీకటి కమ్మడానికి మనకేందంటే ఆది యందు ఏముండెను? వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, కాబట్టి వెలుగై ఉండెను అని ఉంది. ఇప్పుడు వెలుగు లేదు, ఏముంది? చీకటి ఉంది. చీకటి ఉంది అన్నప్పుడు ఏం జరిగింది? ఆ సమయములో ప్రభు యొక్క ఆర్తనాదం, ఆక్రందన, ఆవేదన ఏ విధంగా ఉందంటే తండ్రి తనను విడిచినటువంటి సమయం. ఎప్పుడైతే దేవుడు ఆ సమయములో ఆ చెయ్యి విడిచినాడో ఆ సమయమంతా ఏమైపోయింది? చీకటి కమ్ముకొనింది. అంటే చీకటిలోకి వెళ్ళిపోయినాడు ప్రభువు. చీకటి వెళ్ళిపోయినప్పుడు ఆ బాధను భరించలేక అంతవరకు మూడు మాటల్లో మనం ఏం చూస్తామంటే సిలువ వేయబడిన ఏం చేసినారు? అందరి కోసము విజ్ఞాపన ప్రార్థన చేసినాడు. సిలువ వేయబడిన అక్కడే ఉన్న దొంగ యొక్క పశ్చాత్తాపం చూసి ఏం చేసినాడు? గొప్ప వాగ్దానాన్ని ఇచ్చినాడు. సిలువ వేయబడిన తన బాధ్యతను మర్చిపోకుండా, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని బాధ్యతను పంచుకున్నాడు. కానీ ఇక్కడ తనకు తానుగా ఎంతగానో బాధపడి ఆవేదన పడి భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సమయం ఇది. ఎలా జరిగిందంటే మన పాపములను బట్టి, అతిక్రమములను బట్టి ఆయన ఏమైపోయింది? సిలువ కార్యం అనేది జరుగుతుంది. ఆ కార్యం ఎట్లా జరిగిందంటే త్వరితముగా, వేగంగా, ఏ మాత్రం ఆలస్యం చేయకుండా సిలువ వెయ్యాలి వెయ్యాలి అన్నట్ల వాళ్ళు వెయ్యలేదు. తన్ను తానుగా ఉపేక్షించుకొని సిలువకు సమర్పించుకున్నటువంటి సమయం. ఆ సమయములో దేవుడు చేసినటువంటి ఈ ఆవేదన, ఎందుకు ఇంత ఆవేదన పడుతున్నాడు? తన్ను తానుగా అర్పించుకుంటున్న సమయంలో ఈ ఆవేదన ఆక్రందన బిగ్గరగా కేక వేసెను అనింది. బిగ్గరగా కేక వేయటం అనేది అర్థం ఏంటంటే, అందులో తన తండ్రి తన చెయ్యిని విడిచిపెట్టినాడు. తండ్రి అయిన దేవుని యొక్క ముఖకాంతిని, సన్నిధిని ఆయన ఏం చేసినాడు? తొలగిపోయినాయి. ఆ ఆనందం అనేది ఆ సమయంలో తొలగిపోయినటువంటి సమయం. అందుకు ఆయన ఆక్రందన ఆవేదన పడుతున్నాడు. ఈ ఆక్రందన ఆవేదన అకస్మాత్తుగా ఆయన పెదవుల నుండి వచ్చినటువంటిది. మన పాపముల కొరకు మనల్ని రక్షించడానికి, సర్వమానవాళిని పాపముల నుండి విముక్తి చేయడానికి ఆయన ఏమైపోయినాడు? వియోగము చెందినాడు, విడువబడినాడు. ఎవరి చేత విడవబడినాడు? తండ్రి చేత. అందుకనే తండ్రి చేత విడవబడి ఇప్పుడు ఏమంటున్నాడు? నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? ఇంతకు ముందే మనం ఒకసారి చూసుకుంటే గెత్సెమనే తోటలో ఒక గొప్ప ప్రార్థన ఉంది. ఒకసారి మనం తీస్తే తెలుస్తుంది. ఇరవై ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుంచి ఒకసారి మనం చూసుకుంటే, అంతటా యేసు వారితో కూడా, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు, యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరక్కడ కూర్చుండునని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని పోయి దుఃఖపడుటకు చిత్తాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. ఇక్కడ చూడండి, సిలువ వేయబడటకు ముందే, అప్పగించకబడక ముందే ఆయనకు తెలుసు ఆ దినం వస్తుంది అని తెలుసు. ఆ గొప్ప వివరణ మనకు చూపిస్తున్నాడు. ఏమని చూడండి, అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉంది. ఎందుకంటే తండ్రిని విడిచిపెట్టడం అతనికి ఎంత మాత్రము ఇష్టం లేదు. సిలువ వేయబడుట ఇష్టమే, కానీ తండ్రి చెయ్యి విడిచిపెట్టితే ఏమి జరుగుతుందో అనేది ఆ భయంకరమైనటువంటి ఎడబాటు, అది భరించలేని స్థితిలోకి ఆయనని తీసుకొని పోయినది. ఈ భరించలేని స్థితి ఎందుకు ఏర్పడింది అంటే ఒకసారి మనము రెండో కొరింథీయులు రాసినటువంటి పత్రిక ఐదు ఇరవై ఒకటి ఒకసారి చూసుకుంటే మనకు తెలుస్తుంది.
ఎందుకనగా ఆ ఆయన యందు దేవుని నీతి అగునట్లు.
మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనని మన కోసము పాపముగా చేసెను. మనకు నీతి, మనం ఎలాంటి వాళ్ళమంటే అనీతి మంతులం. అలాంటి అనీతి మంతులని నీతి మంతులుగా చేయుట కొరకు, మనకు నీతి ఏర్పట్ట కొరకు ఆయన ఏం చేసినాడు? తను పాపముగా చేసినాడు. పాపమైనటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా చెయ్యి పట్టుకోడు. ఆయనపై పాపం మోపబడింది ఏ సమయంలో, ఆ పాపపు చేతిని పట్టుకోలేక దేవుడు ఏం చేసినాడు? విడిచిపెట్టినాడు. విడిచిపెట్టి మనల్ని నీతిమంతులుగా చేసిన తర్వాత మన పాప మన చేతులని పట్టుకోవడానికి అక్కడ ఏం చేసినాడు? దేవుని యొక్క యేసు ప్రభు యొక్క చేతిని విడిచిపెట్టి నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోవడానికి ఆయన ఆ ఎడబాటుని కలిగించినాడు. ఆ ఎడబాటు వలన మనకేం జరిగిందంటే నీతి అనేది మనకు రాబడింది. అంతేకాదు, ఒక రకంగా మరణం రోమాలో మనం చూస్తే ఐదు పన్నెండు, ఒక నిమిషం చదవండి. అక్కడ
ఎట్లనగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
పాపము వలన వచ్చు జీతం ఏమిటిది? మరణము. ఆ మరణాన్ని జయించుట కోసం ఆయన సిలువ వేయబడినాడు. అందుకని ఆ పాపము తనపై భారముగా మోసుకొని మన కొరకు ఆయన తండ్రి చెయ్యిని విడిచిపెట్టినాడు. ఒక రకంగా ఆయన విడిచిపెట్టినట్లే ఒప్పుకున్నాడు. అందుకు తండ్రి చెయ్యి విడిచిపెట్టిన, అందుకని తండ్రి మన చెయ్యి తన చెయ్యి విడిచిపెట్టి ఏం చేసినాడు? మన చెయ్యిని పట్టుకున్నాడు. కాబట్టి మనము ఆయన చెయ్యి పట్టుకోవాలంటే మనం ఏమి చేయవలను కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఒకటి, ఆయన గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఎలాంటి దేవుడు అంటే ఒకసారి ఇందాకనే మనం చదివినాము, ఏది? యెషయా యాభై నాలుగు ఏడు.
యెహోవా నిన్ను చూచుచున్నాడు, నిమిషమాత్రం.
నేను నిన్ను విసర్జించిని, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని. దాని వలన ఏం జరిగింది? గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ఒకటి, ఆయన గొప్ప వాత్సల్యము మన మీదికి వచ్చింది, మనల్ని సమకూర్చెదను అంటున్నాడు. తర్వాత మహోద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అవి అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆయన విడిచిపెట్టినడు వలన ఆయన సిలువ వేయబడుట అనేది నీతి న్యాయములు జరిగినవి. ఆ నీతి న్యాయముల వలన ఆయన యొక్క సిలువ యొక్క గొప్ప కృప మనకు వచ్చింది. ఈరోజు ఆ కృపలో మనము పొందుకొని ఈ రకంగా మనము సజీవంగా ఉంటున్నాము అంటే, దేవుని యందు విశ్వాసంతో ఉంటున్నాయంటే ఆయన యొక్క గొప్ప కృప అని మనం చెప్పగలము. ఇంకొకటి మనము యోహాను సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిది ఒక నిమిషం చూడండి.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
యోహాను సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిది. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. చూడండి, ఇక్కడ నేమో ఏమంటున్నాడు? నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు అంటే దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉండే దేవుడు. అలాంటి దేవుడు, తోడై ఉండే దేవుడు ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది? ఎందుకు తన కుమారుని ఆ విధంగా ఒక అరణ్యములో పోతున్నప్పుడు, చీకటి ప్రదేశంలో కుమారుని వదిలినప్పుడు ఆ తండ్రి ఎందుకు ఆ విధమైనటువంటి ఆ చర్య తీసుకోవాల్సి వచ్చింది అంటే, యెషయా యాభై మూడు పది ఒకసారి చూద్దాం మనము. యెషయా యాభై మూడు పది.
అతడు నలుగుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతడు నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమైంది, ఆయన
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు ప్రతిగానే అపరాధ పరిహార బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును.
అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, విడవబడుటకు ఆయనకి యెహోవాకు ఇష్టమాయను, సిలువకు అప్పగించుటకు యెహోవాకు ఇష్టమాయను. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, ఎంతో ప్రేమించను కాబట్టి తన్ను తన కుమారుణ్ణి ఎంత ఇదిగా అంటే సిలువకు అప్పగించినాడు. ఆయనపై అంటాడు పిలాతు అంటాడు, ఈ నీతిమంతుడు ఏ దోషము కనబట్టలేదు అని. అలాంటి నీతిమంతుణ్ణి, ఏ దోషము లేని నీతిమంతుణ్ణి ఆ పరిశుద్ధమైన రక్తము సిలువపై ఏమైపోయింది? వేలాడ తీయబడింది. అలాంటి సమయంలో చెప్తున్నాడు ఏమని? అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలగజేశాను.
ఆ బాధలు ఆ విధంగా కలగజేసెను. అతడు తన్ను తానే పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతని సంతానం అంటే ఎవరు? మనమే. చూడండి, ఇది తెలిసి కూడా ప్రతి ఇయర్ మనం అనుకుంటున్నాము, ప్రతి సంవత్సరం, ఇందాక మన సహోదరులు చెప్పినారు, ప్రతి సంవత్సరం మనము ఈ విధంగా గుడ్ ఫ్రైడేలు జరుపుకొని ఈ విధంగానే మాటలు మాట్లాడుకుంటాం. కానీ ఎంతమంది ఆత్మలను నిజంగా మనం నడిపిస్తున్నాము, ఆ విశ్వాసంలో మనము తీసుకొని వస్తున్నాము, నిజంగా నమ్ముతున్నామా? చూడండి, దేవుడు ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితమే తన కుమారుణ్ణి మన కోసం నలగొట్టి ఆ శిలువ పైన అప్పచెప్పినటువంటి విడవబడినటువంటి ఆ ప్రభు కొరకు మనమేం చేస్తున్నామో మనం ఒకసారి చూడండి. అక్కడ అంటున్నాడు, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును, అతడు తన కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. చూడండి, ఆ బిగ్గర కేక, ఆ వేదన, ఆక్రందన, భయంకరమైనటువంటి ఆ అరుపును చూసి అతడు ఏం చేసినాడు? తృప్తి పొందినాడు. అంటే అక్కడ జరిగిన ఆ కార్యము ఎంత ఇదిగా జరిగింది అని అంటే అది ఒక ప్రణాళిక ప్రకారంగా. ఆది కాండంలో ముందే ఒక మాట ఉంది మనము, ఏమని? చావనైనా చావరు. సాతాన్ అంటది అవ్వతో, ఆ పండు తినడం వల్ల చావనైనా చావరు. అలాంటి వాటిని కొట్టివేసినటువంటి దేవుడు, ఆ నిరీక్షణను కొట్టివేసినటువంటి దేవుడు. అందుకనే చెప్తున్నాడు. తర్వాత చూడండి, అతడు తన కలిగిన వేదన చూసి తృప్తినందను, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులను నిర్దోషులుగా చేయును, అనేకులను నిర్దోషులుగా చేయును. మనమందరం ఎప్పుడు నిర్దోషులుగా చేస్తామంటే ఆ సిలువలో ఆ విడవబడినటువంటి ఆ చెయ్యిని విడిచి మన చెయ్యిని ఆయన పట్టుకున్నప్పుడు. ఆయన ఎందుకు చెయ్యి విడిచినాడు? ఆ ఎడబాటు ఎవరి కొరకు? మన కొరకే అని మనం గ్రహిస్తున్నామా? ఆ గ్రహించినప్పుడు ముఖ్యంగా నాకు ఇచ్చినటువంటి మాటలలో టైం అయిపోయింది కాబట్టి నాలుగు మాటలే నేను చెప్పగలుగుతాను. ఇదంతా కూడా ఒక్కొక్క గొప్ప సాక్ష్యం, మన రక్షణకు ఒక ఆధారం, ఒక ఐడెంటిటీ కార్డు లాగా అనమాట. అంతేకాదు, ఒక విశ్వాస జీవితాన్ని కలిగినటువంటి జీవితంలో మనము బ్రతకాలని ఆయన మనకు ఏం చేసినాడు? ఆ ఎడబాటుని మన చేతుల్లో పట్టుకొని మనకు ఆ నమ్మకంలో జీవించాలన్నాడు. మొదటి పేతురు ఐదు తొమ్మిది, ఒక నిమిషం తీయండి.
లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. కాబట్టి ఎప్పుడైతే మనము నిజంగా దేవుడు మన చెయ్యి పట్టుకోవడానికి ఎదురు చూస్తున్నాడని ఆ నమ్మకములో మనం జీవిస్తే, ఆ విశ్వాసములో మనం కొనసాగితే, విశ్వాసములో స్థిరపడితే దేవుడు మనల్ని తన కృపచేత ఏం చేస్తాడు? బలపరుస్తాడు. రెండవది, శాశ్వత జీవాన్ని మనం పొందుకోవాలంటే మొదటి యోహాను సువార్త పదిహేడు మూడు, యోహాను సువార్త పదిహేడు మూడు.
అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
అద్వితీయ సత్యదేవుడనైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఈ నిత్య జీవం, ఈ శాశ్వత జీవం కోసము మనం ప్రాకులాడాలి. ఆయనని ఎరిగి ఉండాలి. ఎరగాలంటే ఆయన గురించి మనము తెలుసుకోవాలి. ఒక్కరోజు ప్రార్థనకు వచ్చి ఒక్కరోజు బైబిల్ వాక్యం విని కాదు, గ్రహించాలా, వినాలా, అర్థం చేసుకోవాలా, గ్రహించాలా. ఎందుకోసం మనం వస్తున్నాం? చాలా మంది మనం ఏమనుకుంటామంటే మా కష్టాలు, మా బాధలు, వ్యాధులు, అప్పులు వాటి కోసం కాదు, నిత్య మహిమ కోసం, నిత్య జీవం కోసం మనము ప్రాకులాడాలి. దాని కొరకే దేవుడు అక్కడ ఎడబాట కలిగించి మన చేయి పట్టుకోవడానికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. అదేవిధంగా అదే వాక్యములో పదిహేడు ఇరవై ఒకటి చదవండి.
తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ
ఏకమై ఉండవలెనని
వారి కొరకు ప్రార్థించుచున్నాను.
వారి కొరకు ప్రార్థించుచున్నాను. చూడండి, ఆయన అప్పగించక ముందే ఇక్కడ ఏమైంది? మన కొరకు ప్రార్థిస్తున్నారు. మనం ఇక్కడికి వచ్చే వాళ్ళందరము విశ్వాసులుగా మనము శాశ్వత జీవం కోసం వస్తున్నాము, నిత్య జీవం వస్తున్నామని ఎరిగి మనం ఏం చేయాలంటే ఐక్యత కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో ఐక్యత, కుటుంబంలో ఐక్యత, సంఘములో ఐక్యత చాలా ముఖ్యం. చర్చికి వస్తున్నాము, సంఘానికే వ్యతిరేకలుగా మాట్లాడడం అది చాలా మంచిది కాదు. అందుకనే అప్పుడే దేవుడు ప్రార్థించినాడు. ఏమని ప్రార్థించినాడో చూడండి అక్కడ తండ్రి నాయందు నీవును నీయందు నేను ఉన్నలాగున వారును మన యందు, అంటే తండ్రితో ప్రభువుతో మనతో ఒకే రకంగా ఉండులాగన ఆ ఐక్యత భావం అనేది మనలో రావాలని, ఈ ఎడబాటు మనకి ఇవ్వాలని నిజంగా ఉండులాగున వారి కొరకు మాత్రం నేను ప్రార్థించటలేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ, ఎవరి యందు? నాయందు. నాయందు అంటే ఇక్కడ ఎవరిక్కడ? యేసు ప్రభు, మన కొరకు సిలువ వేయబడిన ప్రభు. ఆయన ఆక్రందన ఆవేదన అంతా అంటే ఎట్లా అంటే తన యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏ విధంగా ఉండాలా? ఐక్యత కలిగి ఉండాలా, ఏకంగా ఉండాలని. చూడండి, వారి కొరకు మాత్రం నేను ప్రార్థించుటలేదు, ఏకమై ఉండవలని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అంతేకాదు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది లాస్ట్లో పంతొమ్మిది ఇరవై అని ఇరవై ఒక్కసారి చూద్దాము.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఏమని చెప్తున్నాడు? పరిచర్య. పరిచర్య జీవితాన్ని ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి. వాక్యం ఒకటి చెప్తేనే పరిచర్య కాదు, సంఘములో పని చేయుట కూడా పరిచర్యనే, మన పక్కన్న వాళ్ళని మనతో నడిపించుట కూడా పరిచర్యనే, మన మాటలలో దేవుని గురించి మాట్లాడడం కూడా పరిచర్యనే. అందుకని చెప్తున్నాడు, చివరిగా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి అక్కడ, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్తం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉంటాను అని మనకు ఆ నాలుగు మాటలు మనకు కొన్ని విషయాల ద్వారా మనకు ఆయన చెప్పినాడు. కాబట్టి మనం విశ్వాసం ద్వారా, ఐక్యత ద్వారా, శాశ్వత నిత్య జీవము ద్వారా, తర్వాత పరిచర్య ద్వారా ఆయన ఎడబాటు కలిగించిన దానిని మనం పుచ్చుకొని ఆయన చెయ్యిని, తండ్రి చెయ్యి పట్టుకోవడానికి మనం ప్రయత్నించవాలని ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమయం ఇచ్చినందుకు పాస్టమ్మకు, పాస్టయ్యకు, విన్నవారికి మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు చదువుకుందాం ఒకసారి.
మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను.